జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య ప్రతి సభలో కొత్తగా ఒక మాట అయితే చెబుతున్నాడు. ఎంపీ సీట్లతో కలిపి రెండు వందలు కొట్టడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, నిజంగానే రెండు వందలు కొడతాడంటారు ఆయన?
జగన్మోహన్ రెడ్డి పిచ్చి ఎక్కింది బాగా, ఎర్రి పిచ్చి ఎక్కింది అంటారు చూస్తే జనాలు. ఇంతకుముందు అనుకునేవాళ్ళు ఎర్రి పిచ్చి కిచ్చి పిచ్చి అని, అలాంటి పిచ్చి నాయాలు. రెండు వందల సీట్లు వస్తే ఇంకా ఎందుకు పా ప్రభుత్వం వాడు ఏం చేశాడు? రెండు వందల సీట్లు వస్తాయి, ఎవరు వేస్తారు వాడికి ఓట్లు? ఎవరు ఒక్కడు ఓటు వేయడు, ఎన్ని చెప్పుకోటే వాడు. రెండు వందల సీట్లు కాదు కదా, ఇందాక మా అన్నగారు చెప్పాడు పదిహేను సీట్లు వస్తాయని. నేనైతే పదిహేను సీట్లు కూడా వస్తాయి అనుకోవట్లేదు, వస్తే పది పన్నెండు సీట్లు పది సీట్లు వస్తాయని. మన ఒక అపార్ట్మెంట్లో వెళ్ళాను నేను, వెళ్తే వాళ్ళు పందాలు కాశారంటే జగన్మోహన్ రెడ్డికి ఎనిమిది సీట్లు కంటే ఎక్కువ రావు, కాదు అంటే వాడు తొమ్మిది సీట్లు వచ్చిన డబ్బులు నువ్వే తీసుకోమని పందెం కాశారంట.
ఎన్ని? తొమ్మిది సీట్ల?
తొమ్మిది సీట్లు కూడా రావన్నా అంట ఆయన. అంటే కాదు పది సీట్లు వస్తాయన్న, పదిహేను సీట్లు వస్తాయన్న అంట. కాదు అవి కూడా రావు, తొమ్మిది సీట్లు వస్తే నువ్వు తీసుకో, ఎనిమిది సీట్లు వస్తే నాకు ఇమ్మని పందెం కాశాయంట, పది లక్షలు కాశాయంట. జగన్మోహన్ రెడ్డికి పిచ్చెక్కింది, ఎర్రి పిచ్చి అంటారులేండి జనాలు. కొంతమంది పల్లెటూరు అనుకుంటా ఉంటాడు, తిక్క పిచ్చి ఏదో అంటారు, అలాంటి వాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. రెండు వందల సీట్లు ఐదు ఇరవై ఐదు ఎంపీలు గెలిచి డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు గెలిచి నూట డెబ్బై ఐదు ఎప్పుడు గెలవటానికి ఈ జనాలకి ఏం చేశాడని ప్రజలు తెలియదా? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో ఏంటో అని ప్రతి ప్రజలకు తెలుసు, చిన్న పిల్లోడు కూడా తెలుసు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంటే చీ అంటున్నారు, ప్రతి ఒక్కరు ఉమ్మేస్తున్నారు. మాట ఏదైనా ఏ హోటల్ కాడ ఏ సెంటర్కి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి అంటే చీ అంటున్నారు. చంద్రబాబు కావాలి, బాబు కావాలి, రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి, పిల్లల భవిష్యత్తు బాగోవాలి, తండ్రి తండ్రులు బాగుండాలి, తల్లిదండ్రులు అనేది ప్రతి ఒక్కడు చంద్రబాబు నాయుడు కావాలనే ఆలోచనలో ప్రతి ఒక్కడు దాంట్లో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వందలు కాదు కదా, ఆ పది ఎనిమిదో తొమ్మిది సీట్లు గట్టిగా వస్తాయి, అవి మాటికి ఖాయం.
అదేంటండి ఆయనేమో ఒక పక్కన రెండు వందలు రెండు వందలు రెండు వందలు అంటున్నట్టే మీరేమో ఎనిమిది తొమ్మిది సీట్లు అంటున్నాడు. మరి ఆయనకు అంత ధైర్యం ఎటు నుంచి వచ్చిందంటారు? రెండు వందలు అనేది వచ్చే జనాన్ని చూశారు, మరి చూశారు కదా మీటింగులు, జనాలు కుప్పల తెప్పలుగా వస్తున్నారు కదా.
కుప్పలు తెప్పలుగా వస్తారు, డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటే కుప్పలు తెప్పలుగా వస్తారు, ఎందుకు రారు? ఇలా పార్లమెంటు ఎంపీకి నుంచోవడానికి గతి లేదు, ఒక ఎమ్మెల్యేకి నుంచోవడానికి నూట డెబ్బై ఐదుకి ఎమ్మెల్యే సరిగా నుంచోవడానికి ఒక ఎమ్మెల్యే కూడా ముందుకు రావట్లా. ఒక ఎంపీ వస్తున్నాడా? అక్కడ దాకా ఎందుకు? గుంటూరు ఎంపీ వస్తున్నాడా? మీరు ఎక్కడ దాకా వెళ్ళారు, గుంటూరు ఎంపీ వచ్చి నుంచి తిరుగుతున్నాడా? అసలు ఏం లేదు, అన్ని డ్రామా అన్నమాట. ఏంటంటే జనాలు ఎదుటోళ్ళు భయపడతారని వాళ్ళకి డబ్బులు ఇచ్చి హోటళ్ళు కాడ రోడ్ల మీద పేరు ప్రాక్టీస్ మొత్తం చేసి డబ్బులు చేసి షో చేసి జనాలు వేస్తున్నాడు. మేము గెలుస్తాం మేము గెలుస్తాం గెలుస్తాం అని మీడియాలో ఆడ ఇట్లా చెప్పుకోవటం, వాళ్ళకు ఆటోలు వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అది నేను చేస్తాను ఇది చేస్తాను అని చెప్పుకోవడం తప్ప ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి అసలు జీరో. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి చేసి ఉండడు, అంత దారుణంగా చేశాడు. రావటం రావటంగానే ప్రజావీధి కూల్చాడు. ఆ ప్రజావీధి కూల్చడం అవసరం వచ్చింది వాడికి, అక్కడ నుంచి మొదలైంది కౌంటర్. ఇంకా ఆ కౌంటర్ కౌంటర్ ఫుల్ కౌంటర్లో ఉన్నాడు, అసలు వెనక్కి తిరిగి చూసేది లేదు. TDP నూట డెబ్బై సీట్లలో నూట అరవై ఐదు నూట డెబ్బై నూట అరవై సీట్లు కంపల్సరీ గెలిచిద్ది. ఇరవై మూడు ఇరవై నాలుగు సీట్లు ఎంపీ సీట్లు గెలుస్తారు. గెలుస్తేనే చూద్దామని, లేకపోతే ఎవడైనా మొగడుంటే రామనండి, పందెం కాద్దాం. అంతేగాని ఈ మాటలు చెప్పు, రెండు వందల సీట్లు వస్తాయి, నాలుగు వందలు వస్తాయి, ఏం అది ఘనకారం చేశాడని వస్తాయి. ఏదైనా ఘనకారం చేస్తే నేను ఇది చేశాను అది చేశాను చెప్పుకుంటే ప్రజలు నమ్ముతారు. ఫలాంది ఏం చేశావు నువ్వు, ఇచ్చింది ఏంటి, పింఛన్లు అంటున్నావు, మన పింఛన్ అన్న పింఛన్లు ఎవరికి, నువ్వు ఎవరికి మాకి మేము పంచుతాం తీసుకెళ్ళి. చంద్రబాబు నాయుడు వారంటీలు ఆపేశారు, దానివల్ల జనం చచ్చిపోయారని డ్రామాలు చేస్తాయని డ్రామాలు చేసిన జనాలు నమ్మరు. ఈ డ్రామాల్ని ఫస్ట్లో రెండు వేల పంతొమ్మిదిలో విన్నారు, అబ్బో ఏదో చేస్తాడు, ఏదో సంపాదించాలి, బతుకు భయ ఇదైపోతామని జన ప్రజలు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ డ్రామాలు ఏం చల్లో, డ్రామాలు అన్నీ ఆట కట్టేస్తారు నీకు, నీ ఆట అయిపోయింది, నీకు వేసేస్తారు. అష్టాకేస్తే నువ్వు కన్నులో పడతావు, కన్ను కొడితే అష్టా పడిద్ది, నీ పని అయిపోయింది. ఇంకా
కానీ ఇక్కడ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఈ ఎంపీలు ఎమ్మెల్యే క్యాండిడేట్ల విషయం మాట్లాడారు కాబట్టి అసలు గుంటూరు ఎంపీ అభ్యర్థిని ఇప్పుడు మూడు సార్లు మార్చారు. ఇప్పుడు మూడోసారి వచ్చిన అతను కూడా నాకు వద్దు మహాప్రభు అనే పరిస్థితి. అంటే ఇక్కడ ఎవరి వల్ల ఈ ఎఫెక్ట్ అంటారు? పెమ్మసానికి చంద్రశేఖర్ గారిని తట్టుకోలేకపోతున్నారంటారా? ఈ కిలారి వెంకటరోశయ్య కూడా నాకు వద్దు, ఇస్తే గుంటూరు టూ టౌన్ ఇవ్వండి, లేదంటే కనుక పొన్నూరు ఇవ్వండి, నాకు నాకు పని నేను చేసుకుంటాను, ఎంపీగా నా వల్ల కాదని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
బ్రహ్మసాని గారు ఒక టైగర్, మామూలు టైగర్ కాదు, దూసుకొని వెళ్ళిపోతున్నాడు. ఒక బుల్లెట్ ట్రైన్ లాగా దూసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఎంతమంది అటు వచ్చినా తొక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. బ్రహ్మసాని ముందు జగన్ వచ్చినా నుంచున్నా గెలవడు. జగన్ జగన్ వచ్చి నుంచున్నా గెలవడు బ్రహ్మసాని మీద పోటీ చేస్తే. కిలాడి కోటేశ్వరరావు కాదు, ఇంకో కోటేశ్వరరావు కాదు, ఏ కోటేశ్వరరావు కూడా పనికిరాడు. బ్రహ్మస్వామి గారు నెంబర్ వన్లో ఉన్నాడు. ఎందుకంటే మంచివాడు, మంచి వ్యక్తి అతను. అతనికి టాలెంట్ ఉంది అతని దగ్గర, ప్రజలకు ఎలా చేయాలి ఏం చేయాలనేది ఒక టాలెంట్ ఉంది కాబట్టి అతను బాగా చేస్తాడు. ప్రజలు మొత్తం నమ్ముతున్నారు ఆయనకి బాగా చేస్తాడని, రాష్ట్రం బాగుంటుంది, మన గుంటూరు జిల్లా కూడా బాగా చేస్తాడనే ఆలోచన ఆయనకుంది.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తున్నారు కదా, ఇక్కడ మేము అభ్యర్థులు నిలబెట్టాం వాళ్ళ వల్ల కావట్లేదు అని అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు ఎవరెవరినో తీసుకుంటున్నారు, నేను ఒంటరిగా వస్తున్నాను, వాళ్ళు గుంపుగా వస్తున్నారు అంటున్నారు కదా.
ఇది డెమోక్రసీ ఇండియా అంటే ప్రతి ఒక్కడు ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, దాని ఇష్టం అది. ఇండియాలో ఎవడైనా కలవచ్చు, పిలవచ్చు. ఈడెవడు చూడడానికి అది మా ఇష్టం. వచ్చిన వాళ్ళు కలుపుకుంటాం. మేము అందరితో కలిసే మనుషులు, మేము అందరు కోరి మనసు మంచి కోరుకునే వాళ్ళం. వాళ్ళలాగా దుర్దోషం కాగా శైతాన్ పనులు చేసేవాళ్ళు కాదు. చంద్రబాబు నాయుడు మంచి కోరుకునేవాడు, ఒక సావు కోరుకునేవాడు కాదు. ప్రజలకు మంచి చేయాలనుకున్న మనస్తత్వం. అతను మంచి చేయాలి కాదు అనుకుంటే దేవుడు అతనికి ఎప్పుడూ అక్కడ అలిపిలిలో బాంబులు పెట్టినప్పుడు ఇదైపోయేవాడు. మంచోడు కావాలి, రాష్ట్రం అభివృద్ధి చేయాలి, అలాంటి నాయకుడు కావాలనే పెట్టాడు. అదే వైఎస్ఆర్ రెడ్డి ఉన్నాడు, హెలికాప్టర్లు వెళ్ళాడు, అటు చచ్చిపోయాడు. ఎందుకు వైఎస్ఆర్ రెడ్డి తెలుగుదేశం కార్యకర్తల్ని వందల మందిని నరుక్కుంటూ వెళ్ళారు వాళ్ళు. వాళ్ళ పాపం ఉసూరు తగిలి వాళ్ళు చచ్చిపోయారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి చేసిన ఇది కాదు, వైఎస్ఆర్ రెడ్డి చేసిన వీళ్ళందరూ ఏంటంటే డ్రామాలు ఆడుతున్నారు. మళ్ళీ మేము గెలుస్తాం, మళ్ళీ మేము గెలుస్తాం అని ప్రజలు అక్కడక్కడ చెప్పిస్తున్నారు.
ముప్పై ఒక్క మందికి అంటే రాష్ట్రంలో వృద్ధులకు పెన్షన్ ఆపి ముప్పై తొమ్మిది మందిని చంపేసిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు, అతను హంతకుడు అనకుండా ఇంకేమంటాము అనే మాట మాట్లాడుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
పెద్ద దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రజలకు పింఛన్లు ఇవ్వడం నీకు చేతకాల. వాళ్ళు వారంటీలు ఆపేశారనుకో ఎలక్షన్ కమిషనర్, నువ్వేం చేస్తున్నావు? నీ సచివాలయం వాళ్ళు ఉన్నారు కదా, సచివాలయం వాళ్ళకి లేకపోతే మాకి కార్యకర్తలకి, నీ కార్యకర్తలు పంచు, తీసుకెళ్ళి పంచేస్తారు కదా డబ్బులు మొత్తం తీసుకెళ్ళి. కార్యకర్తలు ఎన్ని రోజులు ఒక గంటలో మూడు గంటలు వార్డుకు గొంతులు తీసుకెళ్ళి నలుగురు తిరిగితే అయిపోయింది. నువ్వు చంద్రబాబు నాయుడు కాదు, నువ్వు పెద్ద రాక్షసుడు, ఈ రాష్ట్రానికే పెద్ద శైతాన్ గాడివి నువ్వు. నువ్వు శైతాన్ వండి శైతాన్ పనులు చేసి రాష్ట్రానికి సర్వనాశనం చేసావు. నువ్వు ఈ డబ్బులు ఎవరికోళ్ళకి పంచుతారు, ఎందుకు లేరు? ఎంతమంది లేరు? ఒక పది మంది వార్డుకి ఇలా అని అప్పచెప్పు, ఎవరైనా పంచు, మాకి మేము తీసుకెళ్ళి పంచేస్తాం, లెక్క చూస్తాం నీకు. ఈ డ్రామాలు ఎందుకు ఆడతావు? ఈ డ్రామాలు ప్రజలు ఇంటనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు చంపారు, నువ్వు చంపేశావు, నువ్వు కావాలని చేసావు, మొత్తం డ్రామాలు తెలిసిపోయింది జనాలకి. నువ్వు కావాలని చేసావు, ఇదంతా చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయింది, ప్రజలు నమ్ముతారని. ప్రజలు ఎవరు నమ్మరు, అంత అమాయకత్వంగా లేరు ప్రజలు.
ఒకప్పుడు నువ్వు చెప్పిన మాటలకి, నువ్వు పెట్టిన ముద్దులకి, నువ్వు గుద్దిన గుద్దులకి జనాలు అబ్బో ఏదో చేస్తాడు, ఇది చేస్తాను నేను, ఇది చేస్తాను, విద్యార్థులకి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, నేను పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తీసుకొస్తాను, రైల్వే జోన్ తీసుకొస్తాను, బుల్లెట్ ట్రైన్లు తీసుకొచ్చేస్తాను, అసలు జనాలు కింద నడిచేది లేదు, మొత్తం విమానాల్లో నడవాలి, పైన రోడ్ల మీద కాదు మొత్తం బ్యారేజ్ల మీద నడవాలి అని చెప్పి డ్రామాలు వేసావు. నీ డ్రామాలు అన్నీ అయిపోయినాయి. ఎన్ని డ్రామాలు వేసినా నువ్వు అడ్రస్ ఉండవు. నువ్వు ఓడిపోవటం కానీ సబ్ జైలుకి వెళ్ళిపోవటమే, బీహార్ లేకపోతే మహారాష్ట్రకు పంపించేయడం, నీకు అంత తప్పితే ఏమీ లేదు. నువ్వు చెప్పుకోవటమే రెండు వందలు గెలుస్తాను, మూడు వందలు గెలుస్తావు, గెలువు, నువ్వు ఎన్నాళ్ళుగా చదువుతావు ఈ డ్రామాలు. ఇంకా ముప్పై ఐదు రోజులు ఉంది ఎలక్షన్, దాని తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతారు మీరు అందరూ? నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై నాలుగు మంది, ఇరవై ఐదు మంది ఎంపీలు ఎక్కడికి వెళ్ళిపోతారో జాగ్రత్తగా ఉండండి ముందు మీరు.
ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాను అంటున్నాడు. మరి గతంలో ఆయన ఇచ్చిన హామీల్లో లేదంటే శంకుస్థాపన ఒక సభలో మాట్లాడుతూ జిల్లాకు ఎయిర్పోర్ట్ కడతానన్నారు. మరి సరైన రోడ్లన్నా వేశారంటారా? ఎయిర్పోర్ట్ సంగతి పక్కన పెడితే ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాడు అంటారా?
రోడ్లు మట్టికి ఆయన తాడేపల్లి నుంచి అక్కడ ఇంటి దాకా వెళ్ళడానికి రోడ్డు మట్టి బాగా వేసుకున్నాడు. జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ కట్టడం కాదు కదా, జిల్లాలో ఒక రోడ్డు లేదు సరిగా. ఒక రోడ్డు చూపెట్టమనండి, ఆయన తిరిగి వచ్చి, అతను అసలు తిరుగుతూనే కదా, పైన తిరుగుతున్నాడు, వస్తున్నాడు, అక్కడ దిగుతున్నాడు, భయపడి వెళ్ళిపోతున్నాడు. ప్రజలు ఏడ కొడతారు, చెప్పులు కొడతారు, మన చెప్పులు కొట్టారు, ఈసారి కోడి గుడ్లు కూడా కొడతారని భయపడి ఏడో వెళ్ళిపోతున్నాడు. ఏ రోడ్డు బాగుంది ఏడుస్తున్నారు ప్రజలు. జనాలు ఎక్కడ పడితే అక్కడ బైకుల మీద పడిపోయి ఏంద్రా సుత్తి, చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటే రాష్ట్రాన్ని ఒక విదేశీ రాష్ట్రాలలాగా చేశాడు మన ఆంధ్రప్రదేశ్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని. అట్లా నాయకుడు కావాలి, ఇలాంటి శైతాన్ గాడిని గెలుచుకున్నాయింది. అసలు రాష్ట్రం ఏంది ఇలా నాశనం చేశాడు వీడు, కనీసం రోడ్లు కూడా వేయలేకపోయాడు. అలాంటి ముఖ్యమంత్రి దొరికాడు, వాడికి ఐదు వేలు వాడికి పదివేలు ఇచ్చి ఇలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరం లేదు. ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రం ఇంకా ఇదైపోయింది, ప్రజలంతా సావటం ఇంకా రోడ్ల మీద పడి ఏది చేసేది పనికిరాడు, ఈ జగన్మోహన్ రెడ్డి అసలు పనికిరాడు అనే జనాలు ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళు తెలుస్తుంది.
లేదు. ఇప్పుడు ఇంకో విషయం వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో కొత్తది, నేను ఒంటరివాణ్ణి చేశారు, నన్ను ఒంటరివాణ్ణి చేశారు, నాకు మీరే రక్ష అంటూ అక్క పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాల ఉన్నారు అంటున్నారు కదా. జగన్మోహన్ రెడ్డిని ఒంటరివాణ్ణి చేసింది ఎవరు? ప్రజలా, లేదంటే కనుక సొంత కుటుంబ సభ్యులా, లేదంటే కనుక కూటమిగా వస్తున్నారు కాబట్టి నేను ఒంటరివాణ్ణి అంటున్నారా? ఏ ఈ మూడిట్లో ఏదంటారు?
జగన్మోహన్ రెడ్డి కూటమిగా వస్తున్నారు, నిన్న ఒంటరిగా అంటున్నావు, నువ్వు పులి అంటున్నావు కదా, ఇంతకుముందు నువ్వు ఒంటరిగా కాలేదు కదా, కేసీఆర్ని కలుపుకున్నావు, మోడీని కలుపుకున్నావు, అందరితో కలిసే కదా నువ్వు డ్రామాలు ఆసి అప్పుడు చేసింది, గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు కలవలేదా మోడీతో? రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్తో కలవలేదా? కేసీఆర్ నీకు డబ్బులు పంపించలేదా? ఏం పంపిలా, నీకేం రాలా? నీకు ఒంటరిదారి చేయటం ఏంది? నువ్వు చేసిన పనులకు ఒంటరిదారి అయిపోయావు. నీ కుటుంబంలో చీచా అంటున్నారు, నీకు ఎవరు ఇల్లు ఇస్తున్నారు? కుటుంబంలోనే ఇల్లు లేనివాడివి నువ్వు ప్రజలకేం చేస్తావు? సొంత బాబాయిని హత్య చేసి నువ్వు చంద్రబాబు నాయుడు లోకేష్ మీద ఆయన మీద నెట్టేశావు. నువ్వు ఆ డ్రామాలు ఆడి డ్రామాలు చేసావు, సొంతగా కోడి కత్తితో పొడిపించుకొని ఎన్ని డ్రామాలు చేసావు. ఈ డ్రామాలన్నీ ప్రజలు చూస్తా అన్నారు. ఇప్పుడు ఎంత ముందంటే ఏదో ఆశపడ్డారు జనం, ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు, సంవత్సరానికి ఐదు లక్షల జాబులు ఇస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతానని డ్రామాలు చేసావు. ఆ డ్రామాలకి జనాలు నమ్మారు. ఇప్పుడు ఎవరు నమ్మరు. అది అయిపోయింది, నీ సినిమా అయిపోయింది. నువ్వు అనవసరం ఎక్కడికైనా వెళ్ళిపోయి దాక్కోవటం, మీరు అందరూ దాక్కోపోవటమే. ప్రతి నాయకుడు వెళ్ళి ఏదో ఊరు దాక్కోవటం, అసలు తెలియకుండా ఈ లోకేష్కి చంద్రబాబు నాయుడు తెలియని సాట దాక్కోవాలి మీరు. ఈ మధ్యలో తెలిస్తే మట్టుకి మీకేం ఉండదు, చాలా భారీగా ఉంటుంది మీకు. మీరు చాలా పాపాలు చేశారు, ఆ పాపాలు మీకు వెంటాడుతూ ఉంటాయి. ప్రజలు ఏడుస్తున్నారు ఈరోజు కూడా. ఎక్కడ దాకా మన మైనార్టీ ముస్లిమ్స్ మీ గురించి చాలా ఏడుస్తున్నారు. ఏ మైనార్టీ ముస్లిమ్స్కి ఎక్కడ చూసినా పని లేదు. నువ్వు ఆపేసిన ఇసుక సంవత్సరంన్నరకి ప్రతి మైనార్టీ ముస్లిమ్స్ ఏడుస్తున్నాడు. ఇలా ఆటోనగర్, గుంటూరు ఆటోనగర్ విజయవాడ వచ్చి చూడు, నీ కళ్ళు పెట్టుకుని తెలిసిద్ది ఎంతమంది ముస్లిమ్స్లో ఏడుస్తున్నారో. నీకు ఎవరు ఓటేస్తారో చూడు రా, ఏ కులంలో కూడా ఓటేరు. నువ్వు మోడీలు కలిసినా చంద్రబాబు నాయుడు ఎవరితో కలిసినా ఏం కాదు. నువ్వు డ్రామాలు చెప్పుకోవటం, మీరంతా మోడీతో కలిశాడు, మోడీ చేశాడు. నువ్వు మోడీ దగ్గర ఒక ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజు వెళ్ళలేదు నువ్వు. చంద్రబాబు నాయుడు ఇలా వెళ్ళి కలిసి వస్తావు, చంద్రబాబు నాయుడు మన హైదరాబాద్లో దిగలా, నువ్వు మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోయావు. ఎందుకు వెళ్ళావు ఢిల్లీ? నువ్వు కాళ్ళు పట్టుకున్నావు, చేతులు పట్టుకున్నావు, ఏదో చేసుకున్నావు. నువ్వు ఒక హంతకుడుగా ఉండి, ఒక జయ ఇదో నేరస్తుడిగా ఉండి ఒక్కసారి కూడా నువ్వు కోర్టుకు వెళ్లకుండా నువ్వు నడుస్తున్నావు అంటే ఎవరు ఇది? మోడీ. మోడీ నిన్ను కాపాడుకుంటా వచ్చాడు. నువ్వు మోడీ కాపాడుకుంటా వచ్చావు కాబట్టి నువ్వు ఇదయ్యావు. నువ్వు కేసీఆర్తో ఇదిగున్నావు కాబట్టి కేసీఆర్ నీకు స్వీట్లు తినిపించాడు, తిన్నావు, కపకప నవ్వుకున్నావు, అన్నీ చేసావు. ఆ రోజు కేసీఆర్ నీకు డబ్బులు పంపిలా? మాకు తెలీదు, అంతా ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. ఒకప్పుడు ఎప్పుడు అమాయకత్వంగా ఉన్నారు, అన్నీ నేర్చుకున్నారు, అంతా తెలిసిపోయింది జనాలకి. మీకు ఎవరు ఓట్లేరు. మీరు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఏం పెట్టినా అనవసరం. పోయినసారి డబ్బులు పెట్టారు, ఈసారి డబ్బులు మీ డబ్బులు తిని ప్రజలు సైకిల్ గెలుస్తారు. సైకిల్ హండ్రెడ్ పర్సెంట్ గెలిచిద్ది, దాంట్లో డౌటే లేదు. నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు స్థానాలు కంపల్సరీ గెలిచిద్ది తెలుగుదేశం పార్టీ. ఇరవై నాలుగు సీట్లు, ఇరవై సీట్లు ఎంపీ సీట్లు గెలుస్తుంది.